Kurnool జిల్లా ఎమ్మిగనూరు మున్సిపాలిటీలో విధులు నిర్వహిస్తూ అనారోగ్యంతో మరణించిన కార్మికుల కుటుంబాలకు అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు ఇవ్వాలని మున్సిపల్ కార్మికులు దీక్షలు చేపట్టారు. ఈ దీక్షలకు ఏఐటియుసి నాయకులు మద్దతు తెలిపారు. వైసీపీ, tdp ప్రభుత్వాలు రెండు కూడా కార్మిక కుటుంబాలను మోసం చేశాయని సిపిఐ పట్టణ కార్యదర్శి రంగన్న, సిపిఐ జిల్లా కార్యదర్శి రాజు ఆరోపించారు. ఈ సందర్భంగా మంత్రి naralokesh కు పోస్టు కార్డుల ద్వారా తమ విజ్ఞప్తిని పంపి కుటుంబాలకు న్యాయం జరిగే వరకు పోరాటం కొనసాగిస్తామని వారు స్పష్టం చేశారు.
కార్మికుల కుటుంబాల్లో ఒకరికి ఉద్యోగం ఇచ్చేంత వరకు, చనిపోయిన కార్మికుల కుటుంబాలకు న్యాయం జరిగేంత వరకు
ఆదుకోవాలి. IT మంత్రి లోకేష్ గారు మా కుటుంబాలు వెంటనే ఆదుకోవాలి. పారిశుద్ధ కార్మికులు మరణించిన కుటుంబ సభ్యులకు ఉద్యోగాలు వెంటనే.
సంవత్సరాలుగా విధులు నిర్వర్తిస్తూ కరోనా లాంటి విపత్తులోనైనా సైతం, అదేవిధంగా ఎటువంటి విపత్తు వచ్చినా మేమున్నామంటూ ప్రజలకు భరోసా కల్పించి పనిచేసే పడుతున్నటువంటి మున్సిపాలిటీ రంగంలో 13 మంది విధులు నిర్వహించి మరణించడం జరిగింది. ఆ మరణించినటువంటి 13 మంది కుటుంబ సభ్యులకు సంబంధించి అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి గత 5 ఏళ్ల కాలం నుంచి కూడా అనేక పోరాటాల రూపాల్లో ఇక్కడ ఉన్నటువంటి మున్సిపల్ అధికారులు కానీ, ప్రజాప్రతినిధులు కానీ, జిల్లా కలెక్టర్ కానీ, జిల్లా సంబంధించినటువంటి జాయింట్ కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళినప్పుడు కూడా ఏం మాత్రం స్పందించకపోవడం అనేది బాధాకర విషయం. అదే పద్ధతిలోనే గత 15 రోజుల నుంచి కూడా ఉధృతంగా ఈ ఉద్యమాన్ని తీసుకెళ్లాలి, వాళ్ళ కుటుంబ సభ్యులకు న్యాయం చేయాలని చెప్పి వివిధ రూపాల్లో ఆందోళన కొనసాగిస్తున్నటువంటి నేపథ్యంలోనే ఈ రోజు 6 రోజుల నుండి నిరాహార దీక్షలు ప్రారంభించి ఈ రోజు 6వ రోజు వినూత్నంగా ఇవాళ ఈ రాష్ట్ర జాతీయ ప్రధాన tdp జాతీయ ప్రధాన కార్యదర్శి naralokesh గారికి, అదేవిధంగా chandrababu నాయుడు గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. ఇవాళ ఈ రాష్ట్రంలో చాలా మందికి అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలు ఇచ్చినటువంటి ఘనత కూడా మీకే దక్కింది. సంవత్సరాలుగా విధులు నిర్వర్తిస్తూ.
మరి ఈరోజు ఎమ్మిగనూరు మున్సిపల్ ఆఫీస్ ముందు చనిపోయిన కార్మికుల కుటుంబాలు నిరసన రిలే నిరాహార దీక్షలు 6వ రోజుకు చేరుకున్నాయి. చనిపోయిన కార్మికులు 5 సంవత్సరాల నుండి మా కుటుంబాలకు, వాళ్ళ కుటుంబ సభ్యులు మా కుటుంబాలకు న్యాయం చేయండి అయ్యా అంటూ కార్యాలయం చుట్టూ తిరుగుతూ అలసిపోయి గతి లేక దిక్కు లేక ఈరోజు దీక్షలకు ప్రారంభించడం జరిగింది. కాబట్టి అధికారులు స్పందించి చనిపోయినటువంటి కార్మికుల కుటుంబాలకు వెంటనే చనిపోయినటువంటి కార్మిక కుటుంబ సభ్యులకు అవుట్ సోర్సింగ్ ఉద్యోగం ఇచ్చి ఆదుకోవాలని చెప్పి తోటి కార్మికులుగా మేము కోరుకుంటున్నాం. అందులో భాగంగానే ఈరోజు మన tdp ప్రధాన కార్యదర్శి అయినటువంటి naralokesh గారికి కూడా జాబ్ కార్డు ఉద్యమము వేయడం జరిగింది. మరి వారు కూడా స్పందించాలని చెప్పి, మరి కరోనా లాంటి విపత్కరమైనటువంటి పరిస్థితులలో కూడా విధులు నిర్వర్తిస్తూ ప్రజల కొరకు పని చేస్తూ మరణించినటువంటి కార్మికుల పట్ల చిన్న చూపును వదిలి ప్రభుత్వ అధికారులు అయితేనేమి, ప్రభుత్వ మంత్రులు మాకు న్యాయం చేయాలని, చనిపోయిన కార్మిక కుటుంబాల సభ్యులకు ఉపాధి కల్పించాలని కోరుకుంటూ.